సో గైస్ నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. So guys, నిన్నటి వరకు మనం Maguva Fashion Mall నుంచి చాలా అప్డేట్స్ అయితే ఇచ్చేసాము. ఫార్టీ నైన్ సారీ ఉంటుందా లేదా అని చెప్పేసి నేను చాలా క్రౌడ్ వల్ల సేల్ అనేది ఇవ్వలేకపోయామండి. సో ఏంటంటే మీ సంరక్షణ ముఖ్యం అని చెప్పేసి చాలా మంది తొక్కిసలాట్లో ఇబ్బంది పడుతున్నారు అని చెప్పే ఉద్దేశంతో అండ్ ఇవాళ forty nine sari sale start చేయడం జరిగింది. మనకి సెల్లార్లు పెట్టాడు అనమాట. మనకి ఎలా అంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ విధంగానే వాళ్ళే శారీస్ అనేది అందిస్తారు అన్నట్లు. ఇంకా సో గైస్ అందరూ సపోర్ట్ చేయండి, మీకు అందరికీ అందించాలనే ఉద్దేశంతోనే మేనేజ్మెంట్ అయితే ఒక మంచిగా మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు అని చెప్పేసి. సో చాలా వరకు కూడా మీకు ఇంత పెద్ద మాల్లో లైక్ ఇంత తక్కువలో మీకు అందించడం ఆ, మంచి విషయమే. మీకు అ- ఇంత తక్కువలో అందించాలనే ఉద్దేశం సదుద్దేశంతో ముందుకు వచ్చారు కాబట్టి మీ సపోర్ట్ అనేది ఇంపార్టెంట్. సో ప్రతి ఒక్కరికి కూడా శారీస్ అందుతాయి, నెమ్మదిగా తీసుకోండి, ఇబ్బంది పడద్దండి ఎవరు కూడా. అండ్ ఇది ఇవాళ అప్డేట్ అయితే మనకు ఇక్కడ జరుగుతుంది, సెల్లార్లో అయితే పెట్టడం జరిగింది అన్నట్లు. ఇంకా అండ్ ఇప్పటికే కస్టమర్స్ కూడా చాలా మంది వచ్చేసారు. స్టాఫ్ అయితే ఇక్కడ చాలా సేఫ్ గానే ఉన్నారనమాట. అండ్ అలాగే మనకు పోలీస్ వాళ్ళు కూడా రావడం జరిగింది ఈ రోజు కూడా. బట్ గైస్ ప్లీజ్ అందరూ కూడా అర్థం చేసుకుని సపోర్ట్ చేయండి, గొడవ పడకండి, తొక్క తోసుకోవద్దు, అందరికీ అందుతాయి సారీస్ అయితే. అండ్ వీటితో పాటు రిమైనింగ్ ఆఫర్స్ కూడా ఉంటాయి. బట్ ఫార్టీ నైన్ సారీ మటుకు ఇక్కడ సెల్లార్లో సేల్ అవుతుందండి. ఇదన్నమాట అప్డేట్ మన ఛానల్ నుంచి. And next watching, see the next video. Bye bye.